నాలోని నిమిషమైనా గుర్తురాదే.
నిన్ను మీట్ అవ్వాలి అనుకుంటున్నా. Welcome చెరువు దగ్గరికి రా. I'm waiting for you. I love you, so I love you and once again happy birthday Sonu. అరే
వాళ్ళిలా ఎదురే వస్తే చిలిపి కన్నులు తాళమే.
నేను కాకపోతే ఇంకెవరు పంపిస్తారు చెప్పవా?
సరే, thank you Jinnu.
Jinnu కాదు, కన్నా అని విలు.
Thank you కన్నా.
హగ్ చేసుకోవా నన్ను?
నేను ఏం చేసుకొని తీసుకో ఫస్ట్ నీ గిఫ్ట్లో.
నేను ఏం తక్కువ చేసినారా నీకు? ఏం తప్పు చేసినా నేను నీ దగ్గర?
నేను నీకేమంటున్నా ఇట్లా
నేను నీలాగా ఇంకో మొగన్ దగ్గరకు పోయినానా?
నువ్వేం చేయకమ్మా.
ఇంతగా నేను నాకంటే ఎక్కువ నేను నిన్ను లవ్ చేయడం అదే తప్ప నేను చేసింది. నువ్వు చేసిన తప్పు నీకు కనిపించట్లే
నేను చేసిన తప్పన్నావు కదా, నువ్వు చూపి.
సొంత వాడితో పంతమెందుకే నా మనస్సును.
ఫస్ట్ పోవే నువ్వు, ఫస్ట్ పో.
ఎందుకు? నాకు క్లారిటీ ఇయ్యు కన్నా ప్రతిసారి.
నువ్వు ఫస్ట్ చేయడం వరకు వెళ్ళిపో, నువ్వు రావద్దు నా దగ్గరికి.
ఏందిరా నాకు ఇది? అంటే ఇప్పుడు నేను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నా నిన్ను. అంటే నువ్వు ఇన్ని రోజులు నన్ను లవ్ చెయ్యలేవు అంతే కదా?
ప్రేమ నీకు ఇది న్యాయమా?
నా ఓడే కదా, నా ఓడే కదా, నా ఓడే కదా అని అనుకున్నదాన్ని నేను పిచ్చిదాన్ని రా, నిజంగా నేను పిచ్చిదాన్ని
అదే
నువ్విచ్చిన సంపదేది నా చుట్టూ అల్లుకున్నది.
నాకు అర్థం కాదని 100 సార్లు చెప్పా.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
అని నేను పిచ్చిగా ప్రేమించింది. Guys, welcome back to our channel Jinnuthosonu. So guys, ఇవన్నీ పట్టుకొని ఉన్నా అని అనుకుంటున్నారా? సో ఇది సోను బర్త్డే స్పెషల్ అనమాట. వాడు నన్ను వదిలేసినా నేను వాడిని వదిలేయలేకపోతున్నా.
నీకోసం వేచుందే నా ప్రాణం.
మీకు తెలుసు నేను సోనుని ఎంత లవ్ చేసిన్ను, నాకు తెలుసు నేను సోనుని ఎంత లవ్ చేసినాను. సో వాడి కోసమని నేను కొన్ని గిఫ్ట్స్ అయితే తీసుకున్నాను. ఇది వాడు తీసుకుంటాడా లేదా అది నాకు తెలియదు. నేను యాక్చువల్లీ ఫ్లాట్ దగ్గరే ఉన్నా, వాడు లోపల ఉన్నాడో లేదో తెలియదు. ఫ్లాట్ దగ్గర బయట ఉన్నాడా?
ఉన్నాడు. ఉమ్. ఇప్పుడు నువ్వు ఇచ్చినా అని చెప్పాలా? ఏం చెప్పాలి?
లేదు, వేరే అమ్మాయి ఇచ్చిందని చెప్పు.
అన్న ఎవరో వాచ్మెన్కి ఒక అమ్మాయి ఇచ్చిందంట, పైకి తీసుకొచ్చిండు, ఇగో అన్న తీసుకో అన్న అని చెప్పి ఇవ్వాలి. వీడియో రికార్డ్ చేయాలా?
వీడియో రికార్డ్ చేయి, నేను పైన వెయిట్ చేస్తా, పైన ఉంటాను నేను బిల్డింగ్ మీద.
పైకి పొమ్మనాలా?
అన్న మేము పైకి ఇది లెటర్ ఉంది, ఈ లెటర్ అన్న ఈ లెటర్ మరీ మరీ చదవమన్నదంట అని చెప్పు.
ఉమ్. ఉమ్.
సో గైజ్, ఇదైతే నేను సనాకిస్తున్నా, ఇగోనే.
ఏందో ఏమో మీ లొల్లి పంచాయతీ ఇంట్లోనే ఉన్నాడు, గట్టిగా మాట్లాడి తినిపిస్తాయేమో. సరే మరి నువ్వు పైకి వెళ్ళు, పైకి పంపిస్తారు అని.
గైజ్ నేనైతే బిల్డింగ్ మీదకి అయితే వచ్చేసిన, కానీ చాలా టెన్షన్ అవుతుంది వాడు ఆ గిఫ్ట్స్ తీసుకుంటాడా తీసుకోడా అని. అండ్ నేనని తెలిస్తే వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడా అని భయం అవుతుంది. వాడు అసలు నన్ను యాక్సెప్ట్ చేయట్లే. నాకు ఇప్పుడు అనిపిస్తుంది కొంతమంది అమ్మాయిలు అబ్బాయి కోసం చాలా ఫైట్ చేస్తారు, అదే ప్రేమేమో. నేను కూడా నా ఓడి కోసం ఫైట్ చేస్తున్నా. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా, నా ఓడు కోసం నేను ఫైట్ చేస్తున్నా. ప్లస్ నా ఓడు ఎవరి దగ్గరికి పోయినా నా ఓడు నాకే సొంతం అని నేను అనుకుంటా. నేనైతే సోనుని నా లైఫ్లో నేను ఎప్పుడు వదులుకోను, ఇదైతే ఫిక్స్. ఎందుకంటే నేను వాడిని అంత ఘోరంగా నేను లవ్ చేసిన కాబట్టి. సో వాడు పైకి వస్తుండు, నాకు చాలా అంటే చాలా అంటే చాలా టెన్షన్ అవుతుంది. ఏమో ఈ వీడియోలో ఏం జరుగుతుందో ఏమో భయమేస్తుంది గైస్.
ఏ అరే సనా ఎందుకు ఫోన్ చేసి కెమెరా పెట్టమన్నదిరా?
ఎందుకు ఏమైంది?
ఏమో నాకు తెలియదు. ఏమో తెలియరా?
ఎందుకు పెడుతున్నా కెమెరా? ఏమైంది?
కెమెరా వచ్చింది, ఏమైంది?
వాచ్మెన్ కి ఎవరో పిల్ల వచ్చి ఇచ్చిందంట నీ బర్త్డే అని చెప్పి, ఈ లెటర్ మరీ మరీ చదవమని చెప్పిందంట.
ఏమిచ్చిందో ఏంది?
ఈ గిఫ్ట్లు ఫ్యాన్ అనుకుంటాను ఇవి.
నాకు ఎవరు ఇచ్చిర్రే?
నేను అదే షాక్ కదా,
నీ బర్త్డే ఉంది కదరా రేపు,
బర్త్డే కరెక్టే, ఫ్యాన్స్ పేజీలు ఇచ్చిర్రేమో మరి.
అడిగినా నేను అడిగిన జున్నక్క నా అంటే కాదు జున్ను నేను గుర్తుపడతాను కాదంటే ఆల్రెడీ అడిగిన.
జున్నాక గిన్నాక అంటే పడేసి ఇవన్నీ
ఇవి చూడు ఫస్ట్.
ఎందుకురా పడేస్తావు? నాటకాలు తింటున్నా
ఇష్టం లేదక్క నాకు. ఇప్పుడు నేను ఇష్టం లేదని ఎట్లా తీసుకోవాలి చెప్పు అక్క?
నీకు పడక అవ్వడు అనేటోళ్ళేక గుద్ది గుద్ది చంపేస్తా కొడుక.
నేను మళ్ళీ మాటలు గుర్తు చేసుకున్నాక
ఇది ఇప్పుడు నీకు I love you అని ఇచ్చిందా ఇది కంపోజిషన్?
I love you గీ లవ్ you అంటే నాకు ఆనందం చేస్తే నిజంగానే పడేస్తూ అన్నీ ఏడుందో సీదా ముఖం మీద పోయి పడేస్తే నేనైతే సీదా నిజంగా తీసాను అది
పిచ్చా నీకేమన్నా? అయ్యో నాకు తెలియదు నిజంగా. వాచ్మెన్ ఫోన్ చేస్తే నేను పోయినా కిందికి, మదర్ ప్రామిస్.
ఇప్పుడు ఏంది?
ఏమోనే అక్క, నాకు అవన్నీ మాటలు నేను మళ్ళీ గుర్తు చేసుకోవాలి తెలుసా? నువ్వు అన్నావు కరెక్టే కానీ నువ్వు అలా కొడతా గిల కొడతా అంటున్నావు, అన్ని మాటలు నేను గుర్తు చేసుకోలేను తెలుసా?
నేను నీ బర్త్డే ఉందా వద్దురా వదిలేరా.
అదే
నేను నీ బర్త్డే ఉందని ఏం మాట్లాడలేకపోతున్నా, లేకపోతున్నా.
ఇగో
అసలు నన్ను ఎందుకు పట్టుకోమన్నావు కెమెరా?
ఏమో నాకు తెలియదు, కింద అమ్మాయి చెప్పిందంట కెమెరాలో పెట్టండి అని చెప్పి. నేను ఇంట్లో కూడా ఏం కొట్టలేను, నువ్వే పెట్టేయమని చెప్పిన. ఏమైంది
ఎందుకు రా ఇప్పుడు ఓపెన్ చేస్తారు? ఎందుకు ఓపెన్ చేస్తారు ఇప్పుడే?
చూసుకుంటాను అనుకుంటాను ఏమో అందులో.
ఎవరో తెలవాలి కదా ఫస్ట్.
లెటర్ ఓపెన్ చేస్తాను.
I first అయ్యో ఐఫోన్ అన్నా,
ఐఫోన్ పంపించింది నాకు. అది ఓపెన్ ఇప్పుడు ఏం ఓపెన్ చేయకు.
ఐఫోనే సై
ఇప్పుడు ఓపెన్ చేస్తావు.
ఐఫోన్ పంపించిన పిల్ల ఎవరే?
పక్కా జున్నే వేరే వాళ్ళ పేరుతో పంపించినట్టుంది.
పంపించింది నిజంగా నేను ముఖం మీద పడేస్తాక ప్రాబ్లం చెప్తా, నాకు ఇవన్నీ నచ్చవు నాకు.
అరే నేను అనేటోడు కొట్టేటోడు లేడని ఎక్కువ మాట్లాడుతున్నావు కానీ దొరికినప్పుడు దొక్కేసి వదిలేస్తా, ముందే చెప్తున్నా.
Dear Sonu, happy birthday Sonu, I have you and I miss you.
ఆ?
నీ బర్త్డే రోజు ఫుల్ ఎంజాయ్ చేయాలి అని కోరుకుంటున్నా. నిన్ను మీట్ అవ్వాలి అనుకుంటున్నా. Welcome చెరువు దగ్గరికి రా. I'm waiting for you. I love you, I love you and once again happy birthday Sonu.
ఎవరు? నాకు మల్కం చీర వన్నారు కానీ పైకి రమ్మన్నారు.
పోదాం పా.
నేను రాను బ్రో, మీరు అది ఐఫోన్ జారదా.
ఏ ఫోన్ అయితే నాకేంది దా, నేను ఎట్లయినా ఫిక్స్ అయినా.
నేను నిన్ను కొడతానేమో నాకు కోపం వస్తే మాత్రం.
I love you అని ఎవరు పంపిస్తారు నాకు?
అడగా నీకు వందల మంది ఉంటారు బ్రో, నువ్వు పత్తిత్తేం కాదు.
ఐఫోన్ వచ్చింది, ఎందుకు దూరుతున్నావు అలాని?
చూస్తే చూపిస్తలే. ఎవరబ్బా?
అరే
వాళ్ళిలా ఎదురే వస్తే చిలిపి కనులు తాళమే.
అబ్బా నీకు ఎక్కడి నుంచి తెలలేదారా ఫీలింగ్ జున్నాని?
అంత ఫీలింగ్ నేను ఎట్లా తెలుసుకుంటా అక్క అంతగానము? ఆమె ఇప్పుడు ఇట్లా రెడీ కాలే కదా.
సరే గాని Happy birthday.
Happy birthday ఏం లేదు.
ఎందుకు లేదు, తీసుకున్నావుగా గిఫ్ట్లు.
ఇవన్నీ నాకు ఎందుకు పంపించినా ఇవన్నీ?
అవును, నేను కాకపోతే ఇంకెవరు పంపిస్తారు?
నాకు అసలు ఏం అవసరం ఇవన్నీ గిఫ్ట్లు, నాకు అర్థం కాదు.
నేను కాకపోతే ఇంకెవరు పంపిస్తారు చెప్పవా?
సరే thank you Jinnu.
Jinnu కాదు కన్నా అని విలు.
Thank you కన్నా.
హగ్ చేసుకోవా నన్ను?
నేను ఏం చేసుకొని తీసుకో ఫస్ట్ నీ గిఫ్ట్లు. ఏం అవసరం లేదు ఇవన్నీ తీసుకో, నాకు అవసరం లేదు. నాకు నేను నీకు మొన్న కూడా చెప్పిన, నాకు వద్దు అని చెప్పిన.
చెంప మీద దెంగుతున్నావు ఎందుకు అన్నిటికీ కాంప్రమైజ్ ఎర్రి పుగ్గాడులా మాట్లాడుతున్నావు ఫుల్గా మొడ్డల
అక్క ఏందక్క మీరు అందరు మీరు ఆమెకే సపోర్ట్ చేస్తారు, అర్థం కాదు.
అసలు ఏందిరా నాకు అర్థం కావట్లేదు.
కెమెరా ఆపేసి నాకు కోపం వస్తే.
ఇంత ప్రేమతో అంత మంచిగా గిఫ్ట్లు తెచ్చేస్తుంటే ఎందుకు రావద్దు?
నాకు వద్దు అని చెప్పినా, నా దగ్గరికి నువ్వు రాక నీకు చెప్పినా 100 సార్లు. నాకు ఇష్టం లేదు, నాకు అన్న మాటలు అన్ని గుర్తుకొస్తున్నాయి, నా ఫ్యామిలీ నన్ను అన్న మాటలు అన్ని గుర్తుకొస్తున్నాయి,
అరే నువ్వు అన్ని మాటలు పత్తిస్తావారా?
అరే ఒక నిమిషం అక్క, ఒక నిమిషం, కొంచెం దగ్గర రావా, కొంచెం దగ్గర రా.
అర్థమవుతుందా? ఏం చెప్పు, పట్టుకోకు, దూరం జరుగును.
ఆ బరాబర్ పట్టుకుంటా. నువ్వు మొన్న మీ మమ్మీ ఏమో చెప్పింది, నువ్వు ఇంకో అమ్మాయితో మాట్లాడడం దొరికినావని.
ఏం చెప్పు, ఏం చెప్పింది? నువ్వు చూసినావా నేను మాట్లాడము?
మీ మమ్మీ చెప్పింది కదా,
మమ్మీ సరే మమ్మీ చెప్పింది నువ్వు చూసినావా?
మీ మమ్మీ చెప్పిందిగా, నీ కన్న తల్లే చెప్పిందిగా.
అసలు నా దగ్గర ఫోన్ ఉందా?
నీ దగ్గర ఫోన్ మొన్ననే లేదు ఆ రోజు.
అయితే అందుకోసం ఫోన్ తీసుకొని వచ్చి నాకు ఇప్పుడు ఇచ్చినావు.
అవును,
ఇప్పుడు నా దగ్గర ఏం లేవు.
అందుకే ఇచ్చినా కదా నీకు.
ఇప్పుడు ఆ గిఫ్ట్ల ఇప్పుడు ఆ గిఫ్ట్లు ఇచ్చి నాకు దగ్గర వేద్దాం అనుకుంటున్నావు నువ్వు.
నేను కాకపోతే ఇంకెవరిస్తారు కన్నా? నేను ఎప్పటికైనా నీకు దగ్గరనే ఉంటా, అర్థమవుతుందా?
నాకు దగ్గర ఉండకు, నాకు ఏముండకమ్మ, నీకు ఒక దండం చెప్తున్నా, నాకు నువ్వు వద్దని చెప్పిన, నాకు దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది.
నువ్వు పిఎస్ అనేసరికి నాకు లైఫ్ అంతా భయం అయిపోతుంది. పిఎస్ అంటే నేను ఎంత భయపడతా నాకు తెలుసాక. నా వెనకాల నాకు ఎవ్వరు లేరు.
మరి ఆడపిల్ల లైఫ్ ఖరాబ్ అవుతుందంటే అదే వస్తుంది కదా.
ఇన్ని రోజులు మీరు ఉన్నారు అనుకున్నా. ఇను ఇగో అక్క, ఇప్పుడు ఏ ఫ్యామిలీ వరకు వచ్చినా ఫ్యామిలీ వరకు అయితే మీరు రాలేరు. ఇప్పుడు శ్రీ అన్న రిషన్ ఇంటి వరకు చూడాలి, ఆ వరకు చూస్తారు. ఇప్పుడు మా మమ్మీకి నేను మా తమ్ముడు నాకు ఎవరన్నారు చెప్పా ఇంకోటి.
నువ్వు ఎందుకు?
ఈమె పిఎస్ అనగా నాకు ఎంత భయమైంది తెలుసా అక్క.
అవును, ఇప్పుడు ఆ గిఫ్ట్లు తీసుకొని చక్కగా కిందికి వెళ్ళిపోతే అయిపోతుంది కదా.
వద్దక్క నాకు గిఫ్ట్లతో దగ్గరే నాకు రిలేషన్ వద్దు నాకు.
అంటే ఇన్ని రోజులు గిఫ్ట్లు ఇచ్చి నేను దగ్గర చేసుకుందా పిల్ల?
ఇప్పుడు నాకు ఇప్పుడు అదే అనిపిస్తుంది, నాకు నిజంగా అనిపిస్తుంది.
ఎందుకన్నా ప్రతిసారి అట్లనే మాట్లాడుతావు చెప్పు? నేను ఏం తక్కువ చేసినారా నీకు? ఏం తప్పు చేసినా నేను నీ దగ్గర?
నేను నీకేమంటున్నా ఇట్లా,
నేను నీలాగా ఇంకో మొగన్ దగ్గరకు పోయినానా? నీలాగా ఇంకో అబ్బాయిలతో మాట్లాడినా నేను?
నేను పోయినా ఎవరి దగ్గరకు పోయినా
నువ్వు పోతూనే ఉన్నావు కదరా, పోయినందుకే కదా మీ మమ్మీ చెప్పింది. ఎందుకు ప్రతిసారి ఇట్లనే చేస్తావు ప్రతిసారి? అరే నేను ఏం చేస్తున్నారా నేను నీకు? అంటే నేను నిన్ను లవ్ చేయడం తప్ప చెప్పు?
నువ్వేం చేయకమ్మా
ఇంతగా నేను నాకంటే ఎక్కువ నేను నిన్ను లవ్ చేయడం అదే తప్ప నేను చేసింది? నా లైఫ్ మొత్తం నువ్వే అనుకోవడం తప్ప నేను?
ప్లీజ్. నా బర్త్డే రోజున నా దిమాగ్ ఖరాబ్ చేయకు. వచ్చినావు కదా మంచిగా నువ్వు ఏడున్నా సరేనా?
అరే ఎందుకన్నా ప్రతిసారి అంతే చేస్తావు? ప్రతిసారి నేను ఏం తప్పు చేసినారా నీ దగ్గర?
నేను నీకు దండం పెడుతున్నా, నువ్వు ఏడవకమ్మా బర్త్డే రోజు ప్లీజ్ చెప్తున్నా, ఏడవకు,
నువ్వు నన్ను ఏడిపించుకుంటే ఏడవద్దు అంటే ఎట్లుంటారు అనుకుంటున్నావు? నేను ఏం చేసినారా నీకు అసలు?
నాకు వద్దు. నువ్వు మాట్లాడే మాటలు నా మనసు తీసుకోలేకపోయినాయి, అర్థమవుతుందా?
అవును, నువ్వు చేసిన తప్పు నీకు కనిపించట్లే, నువ్వు చేసిన తప్పు నీకు కనిపించట్లే.
నేను చేసిన తప్పన్నావు కదా, నువ్వు చూపి.
సొంత వాడితో పంతమెందుకే నా మనస్సును.
మీ మమ్మీ చెప్పింది కదా, మీ మమ్మీ చెప్పింది కదా,
మా మమ్మీ చెప్పింది నేను చేసిన తప్పును చూపి.
మీ మమ్మీ చెప్పింది కదా నువ్వు మాట్లాడినావని. ఇంకేం కావాలి? నిన్ను కన్న తల్లే కదా చెప్పింది, నిన్ను కన్న తల్లే కదా చెప్పింది.
మా మమ్మీ చెప్పింది, మా మమ్మీ చెప్పింది, మా మమ్మీ
అంటే నేను లేకపోతే నువ్వు ఇంకో అమ్మాయి దగ్గరకు పోతావు, నేను లేకపోతే నువ్వు ఇంకో అమ్మాయితో మాట్లాడతావు.
నేనెందుకు పోతా, నాకేం అవసరము?
భారంగా ఉంది నిజం.
పోయి పోయి నాశనం అవుతున్నా నేను, అర్థమవుతుందా?
అంటే ఇప్పుడు పోయినావు,
అప్పుడు పోయినా కాబట్టి ఇప్పుడు ఇట్లున్నా మంచిగుందాం అనుకున్నా.
మరి ఇప్పుడు నువ్వు పోంది మీ మమ్మీ ఎందుకు చెప్తుంది కన్నా నాకు అర్థం కాదు.
నువ్వు ఇగో నేను ఇప్పుడు చెప్తున్నా, నువ్వు వచ్చినావు కదా, thank you చెప్పినా కదా, నీ లైఫ్ నువ్వు చూసుకో, నా లైఫ్ నేను చూసుకుంటా.
అంటే నేను పిచ్చిదాన్నా? అట్లా ఎట్లా చూసుకుంటా లవ్ చేసిన దాన్ని?
నేను నాకు చిరాకు లేపక ఈరోజు చెప్తున్నా. నేను బర్త్డే రోజు మంచిగా నన్ను కేక్ కోసి నేను ప్రశాంతంగా ఉండని, నా ఫ్యామిలీతో నేను జర నా టీంతో ఎస్ఆర్ టీంతో సెలబ్రేట్ అయినా చేసుకొని.
అంటే ఇప్పుడు నీకు నా వల్ల డిస్టర్బెన్సా?
అవును, నీ వల్ల డిస్టర్బెన్స్ నాకు.
కోసం ఏదైనా సమ్మతం.
ఎందుకు నేనేం చేసినా అని అన్ని తప్పులన్నీ నువ్వు చేసి, అరే నాకు నువ్వు కావాలి, సరే తప్పులన్నీ చేసినావు కదా వదిలేసి, అయినా సరే నేను దగ్గరకు వస్తున్నానా నీకు?
అవుతుంది. ఏం తప్పులు చేసినావు నువ్వు?
అందరితో మాట్లాడుకుంటా, అందరితో కాల్స్ మాట్లాడుకుంటా, అందరితో చాటింగ్లు చేసుకుంటా, అందరినీ కలుసుకుంటా.
చూపి, ఏం మాట్లాడినావు చూపి.
మీ మమ్మీ చెప్పింది కదా, అంటే ఇప్పుడు ఓహో, అంటే ఇప్పుడు నీ దగ్గర మొబైల్ లేదు, నీ దగ్గర నా దగ్గర ప్రూఫ్ లేదనే కదా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు.
మా మమ్మీ ప్రూఫ్ అంటే ఏంది? నీకు నమ్మకం లేదా నా మీద?
మీ మమ్మీ చెప్పింది కదా కన్నా, మీ మమ్మీ చెప్పింది కదా.
నీకు నా మీద నమ్మకం ఉందా లేదా?
నాకు అమ్మాయిల విషయంలో నాకు నమ్మకం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇట్లానే 3 సార్లు చేసినావు, ఇంకేం నమ్మకం ఉండాలి నాకు?
నాకు దిమాగ్ ఖరాబ్ చేయకు, నువ్వు చెప్తున్నా. నాకు పిచ్చి లేపకు, నువ్వు ఫస్ట్ పోవే, నువ్వు ఫస్ట్ పో, నువ్వు ఫస్ట్ ఏడున్న వరకు వెళ్ళిపో, నువ్వు రావద్దు నా దగ్గరికి.
ఎందుకు నాకు క్లారిటీ ఇయ్యు కన్నా ప్రతిసారి. ఏందిరా నాకు ఇది, ఏంది చెప్పు నాకు ఇది,
నువ్వు నా దగ్గరికి రాకుండా నువ్వు వెళ్ళిపో గమ్మున, నువ్వు ఫస్ట్ వెళ్ళిపో. నాకు ఈ సనా కూడా నాకు ఇట్లా ఇట్లా మోనికక్క నువ్వు కూడా నాకు చెప్పినా ఒక మాటైనా?
చెప్పు తీసుకొని కొడతా. నాకు అసలు తెలియనే తెలియదు. అసలు నాకు ఇంతసేపు కెమెరా పట్టుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు మాట్లాడే మాటలకి నాకు వచ్చే కోపానికి.
మంచిగా ఉన్నానంటే మూడ్ ఆఫ్ అయినా తెలుసా అక్క? నేను ఎవ్వరు చెప్పకుండా నేను ఎందుకు ఇట్లా చేస్తాను మూడ్ ఆఫ్ నాకు అర్థం కాదు.
మరి అప్పుడు ఎవరికి కలిపేయకుండా పోవాలిరా నువ్వు.
నాకు తెలుసా అక్క ఒక మాట చెప్పు
అవి కొట్టుకుంటుంది, అదే లవర్గా కొట్టుకుంటుంది మనసు. అయ్యో మా వాడు బర్త్డే ఇన్ని రోజులు కలిసి చేసుకున్నాం 5 సంవత్సరాల నుంచి అని ఉంటుంది ఎవరికైనా. నీకు లేకపోతే
అక్క. నాకు కూడా ఉంది అక్క, నేను కూడా లవర్తో చేసుకోవాలని చెప్పి నాకు కూడా బాధలు ఉన్నాయి కదా, నేను కూడా ఏం చేయలేకపోతున్నా కదా.
అంటావు దెంగే గింగే అని అంటావు. నీతో ఏ అబ్బో నువ్వు పెద్ద పత్తుత్తు మాటలు మాట్లాడకరా బాబు.
ఇప్పుడు ఏం కావాలి నీకు? నా ముంగట ఎడవకు, నువ్వు ఏడవకుండా మంచిగా గమ్మునవు సరేనా? నీ లైఫ్ నువ్వు చూసుకో, నా లైఫ్ నేను చూసుకుంటా.
ఎందుకు చూసుకోవాలి కన్నా?
సరే కొన్ని రోజులు ఆగు, నాకు కొన్ని రోజులు దూరంగా ఉండు,
ఎట్లా చూసుకుంటారు? మెంటల్ నీకేమన్నా? నువ్వే లైఫ్ అనుకోని అన్నప్పుడు ఎట్లా నేను కొన్ని రోజులు దూరం ఉంటా?
నాకు కొన్ని రోజులు దూరంగా ఉండు.
నేను టైం పాస్ చేసినా నీతో?
ఇగో ప్లీజ్ నా బర్త్డే రోజు నువ్వు ఏడవకు
నేనేమన్నా నీతో టైం పాస్ చేసినా?
సరే? నా బర్త్డే రోజు ఏడవకుండా గమ్మునవు, ఏడవకుండా పో, నేను చూసుకుంటా పో, ఏడవకు. నువ్వు ఏడుస్తే నాకు నచ్చుతలే పో. నా ముంగట నేను కూడా ఏడుస్తా కాలిపిల్ల. నా బర్త్డే రోజు నా దిమాగ్ ఖరాబ్ చేయకు, నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి నన్ను మళ్ళీ పిచ్చని చేయకు ప్లీజ్. పో పో.
అంటే ఇప్పుడు నేను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నా నిన్ను, అంటే నువ్వు ఇన్ని రోజులు నన్ను లవ్ చెయ్యలేవు అంతే కదా?
ప్రేమ నీకు ఇది న్యాయమా?
ఎవరు నేను లవ్ చేసినా నేను లవ్ చేస్తూనే ఉంటా, కానీ నా మనసులో నాకు ఉన్నాయి, నేను చెప్పలేను అవి బయటికి. నువ్వు అన్న మాటలకి నేను తట్టుకోలేకపోయినా, నేను తీసుకోలేకపోయినా.
అరే నేననే కాదురా, ఏ అమ్మాయి అయినా అట్లనే చేస్తుందిరా, ఏ అమ్మాయి అయినా అట్లనే చేస్తుంది. ఈవెన్ ఇప్పుడు మీ మమ్మీ అట్లయినా మీ మమ్మీ కూడా పోలీస్ స్టేషన్ పోతుంది, అర్థమవుతుందా?
ఎందుకు ఆలోచించి పోతారు ఎవరైనా?
నేను కూడా ఆలోచించిన, నా లైఫ్ కోసం నేను ఆలోచించుకున్నా, నా ఫ్యామిలీ కోసం నేను ఆలోచించుకున్నా.
ఆలోచించలేవు, ఆలోచించలేవు.
నువ్వు వదిలేసినావు అంటే నాకు నా ఫ్యామిలీ కదరా దిక్కు.
అవును, ఎవరికైనా వాళ్ళ ఫ్యామిలీ లాస్ట్కి వస్తుంది.
మరి అయినా సరే నా ఫ్యామిలీని వదిలేసుకొని నీ కోసం వస్తున్నా కదా నేను.
నీ ఫ్యామిలీ నేను దూరం చేసుకో అన్నా కదా, నేను నీ ఫ్యామిలీని ఎప్పుడైనా వదిలేమన్నా? నీ ఫ్యామిలీకి నువ్వు దూరం ఉన్నావా? నీ జాబ్ నువ్వు చేసుకుంటున్నావు, వచ్చి వీడియోలు కొట్టుకుంటున్నావు, పోతున్నావు, అతను మంచిగా ఉంటున్నావు అంతే. నాకు ప్రాబ్లమ్స్ నాకు నీకు చెప్దాం అనుకున్నా, కానీ నువ్వు తీసుకోలేకపోయినా. నువ్వు ఏమేమో మాటలు మాట్లాడినావు, నా తల్లిని నన్ను పిఎస్ ఎక్కిస్తాను, బయట తీస్తాను, నా ఫ్యామిలీ మాటలు మాట్లాడినావు, ఎన్ని మాటలు మాట్లాడినావే? ఒక లవర్గా అన్ని మాటలు మాట్లాడతావా? అంటే నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నన్ను వదిలేవని ఏంది నమ్మకం చెప్పు.
ఇన్ని మాటలు మాట్లాడినావు.
మరి నువ్వే అట్లా అంటే మరి పెళ్లి చేసుకున్నాక నువ్వు ఇంకో ఆడదాని దగ్గరికి పోవన్న గ్యారంటీ ఏంది?
అదే అంటున్నా కదా, నువ్వు చూస్తే నన్ను మాట్లాడిపోయినట్టు సన్నా.
ఇప్పుడే ఇంతమంది దగ్గరికి పోతున్నావు కదా. చాలా సార్లు చూసిన, చాలా సార్లు అయినా సరే పోని నా ఓడే కదా, నా ఓడే కదా, నా ఓడే కదా, నా ఓడే కదా అని అనుకున్నదాన్ని నేను పిచ్చిదాన్ని రా, నిజంగా నేను పిచ్చిదాన్ని.
అదే
విచ్చిన సంపదేది నా చుట్టూ అల్లుకున్నది.
ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు? ఇప్పుడు ముంగడికి వచ్చి ఏడుచుకుంటే ఎట్లనే మాట్లాడతావా? నేను పోతాను, మాట్లాడుకో, ఏమైనా చేసుకోవు సన్నా. ఏడవకి ఇంకా ఏడు పాపు పోనట్లే.
వదిలేసి నువ్వు వెళ్ళిపో.
నేను వెళ్ళిపోతా పో.
జున్ను నీకు అవసరం వాడు అంతగానో ఓవర్ దింగుతుంటే నువ్వు ఎందుకే ఒక్కదానివే ఉండి ఎందుకు పొగలు పడతావు? నాకు అర్థం కాదు. నీకు అంతసార్లు చెప్పా.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
నేను లేకపోయినా నా మెమరీస్ అన్నాడు దగ్గర ఉంటాయి కదా. నేను అది
పడదెంగి పోయిండుగా వాడు, ఫోనే పడదెంగిండు నీ.
చూసినప్పుడన్నా కనీసం అరే నాకు నా పిల్లి ఇచ్చింది, నాకు నా పిల్లి ఇచ్చింది అని అనుకుంటాడేమో అని ఆ ఒక ఉద్దేశంతో ఇచ్చిన, అది కూడా పడేసిండు. నేను వాడే లైఫ్ అనుకుని బతుకుతున్నా అక్క నిజంగా.
వాడు అనుకోవట్లేదు కదనే, నిజంగా చెప్తున్నాను, దిమాగ్ ఖరాబ్ అయింది నీకు.
అని నేను పిచ్చిగా ప్రేమించింది.